ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడిన భాగవత వాహినిలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. పరీక్షిత్ మహారాజు స్వప్నం గురించి చెప్పినటువంటి విషయమున శుకుడు పక్కున నవ్వి, మహారాజా, ఈ మాయనే నానా రూపములుగా ఏర్పరిచినది. ఇది కేవలము పగటి వేషగాని వంటిది. అనేక రూపములు ధరించును. ప్రకృతి మాయ వలన అవిద్యాకారణమున కాలము సమీపించ గుణక్షోభము కలుగుగా ఈ ప్రపంచమంతయు నిర్మాణమగును. కానీ మాయావతి ఎవడో, కాలని అంత ఎవడో, స్వభావముగా ప్రవర్తకుడెవడో అట్టి వానిని జీవుడు శరణుజొచ్చినప్పుడు సమస్త ప్రపంచ జననియగు మోహమాయకు శాసనకర్త అని గ్రహించి తన మహిమను గుర్తెరిగి అక్షర పరబ్రహ్మ యందు రమించుచు అజ్ఞానరహితుడై ఈ మాయిక పదార్థములను వీడి ఉదాసీనుడు కాగలడు. అంత మహారాజు ఆశ్చర్యచకితుడై, ప్రభు, ఈ సృష్టి పూర్వం ఎట్లు జరిగింది? ఈ మాయా పదార్థములకు మూల కారణం ఏది అనెను. శుకుడు తిరిగి ఈ విషయము తెలుపుటకై, మహారాజా, సృష్టి క్రమము అనాది కాలం నుండి జరుగుతున్నది. సృష్టి ఆది యందు నారాయణుడు నాభి నుండి ఒక కమలం ఉద్భవించెను. ఆ కమలమందే నారాయణుడు బ్రహ్మరూపమును పుట్టెను. పుట్టిన బ్రహ్మ నలుదిక్కులా ఒక పని చూడవలని సంకల్పించెను. అంత నలుదిక్కులా నాలుగు ముఖములుగా రూపొందెను. అంతటితో సంకల్పం ఆగక ఎనిమిది దిక్కులా చూడవలని సంకల్పించి చతురానుడయ్యను. దిశలు 10 అగుటచే 5 ముఖములుండెను. ఆ ఐదవ ముఖము శివరూపుడై ఉత్తరించెను. తపము లేక ఏ పనియు సాగదని పద్మాసీనుడై హృత్పద్మమందు సమస్త సృష్టిని స్మరించి తలంచెను. సృష్టి రహస్యమంత సులభముగా అర్థం చేసుకొనలేరు. భగవత్ సంకల్పములకు కార్యములుండవు. సర్వసమర్థుడు సర్వజ్ఞుడు సర్వేశ్వరుని సృష్టిని లౌకిక ఊహలతో పరిశోధించుటకు విచారించుటకు పూనుకొనుట ఎట్టి వారికి సాధ్యము కాదు. రాజా, నీవు ఇదివరకు అడిగినటువంటి ప్రశ్న కూడాను నేను ప్రత్యుత్తరం ఇచ్చుటకు ఉపక్రమించుచుండగానే నీవు మరొక ప్రశ్న అడుగు పూనుకొంచుంటవి. అంత మాత్రమున నీవు అడిగిన ప్రశ్నలకు నేను సమాధానం ఇచ్చుటకు మరచితనని తలంచువేమో. రాబో భాగవత కథా శ్రవణమునందు వాటన్నిటికీ తగిన సమాధానములు అందగలవు. నీ ప్రశ్నలన్నీ పురాణ సమ్మతములు కనుక పురాణముల ద్వారా వినగలవు అనే శాంతవచనము చల్లగానే పరీక్ష తిరిగి ప్రశ్నించుటకు పూనుకొనెను. ఏమన్నా స్వామి, పురాణములు అన్నేమి, వాటి లక్షణములేంటి అని అవి ఎన్నుండవచ్చు అని కోరాను. అందులో శుకుడు, నాయన, వేదములోని సంక్షిప్త వచనములకు వ్యాఖ్యానము చేయబడిన వాటిని పురాణములనందురు. పురాణములు అసంఖ్యాకములు కానీ ఈ సమయమున 18 పురాణములు, 18 ఉపపురాణములు, 18 ఉపోప పురాణములు మాత్రము ప్రసిద్ధములగుతున్నవి. వీటన్నింటినీ నా తండ్రికి వ్యాసుల వారే నాకు అనుగ్రహించరి.
ఈ పురాణములకు దశ లక్షణములుండును, ఉప పురాణములకు పంచలక్షణములుండును. ఆ దశ లక్షణములేవని తిరిగి నీవు ప్రశ్నించవచ్చును. దీనికి పూర్వమే నేనే తెలుపుదును, వినుము. సర్గము, విసర్గము, స్థానము, పోషణము, ఊతి, మన్వంతరము, ఈశానుచరితము, నిరోధము, ముక్తి, ఆశ్రమమని ఈ 10 ఈ ఆశ్రమం ప్రధానము. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.